నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harsha designer boutique, Sampradaya designer boutique అండి మన హర్ష. ఈరోజు ఇస్తున్నవేవో చాలా స్పెషల్గా కనబడుతున్నాయి.
మీరు అసలు ఈ మధ్య కాలంలో అంటే చాలా రోజులు అయిందనుకుంటా చెయ్యక. మహేశ్వరి చందేరి.
ఓ మహేశ్వరి చందేరిలో
యాహ్! మన దగ్గర మీకు గుర్తుందా చాలా సేల్ అయ్యే ఫ్యాబ్రిక్.
ఫస్ట్లో అసలు వదిలేవాళ్ళం కాదు ఈ చీరలు అసలు కదా.
ఆ! అదే దాంట్లోనే బూటీ స్టైల్, వర్క్స్.
చక్కగా ఎంత బాగుందో ఇది, హాయిగా light weight,
ఆ! Light weight pure cotton అది మహేశ్వరి చందేరి.
ప్యూర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇది బ్లౌజ్ కదా,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తది. జరీ బార్డర్ అండ్ కంప్లీట్‌గా వర్క్ వస్తది సారీ మొత్తము.
వర్క్ వస్తుంది.
అండ్ 4650 రేంజ్‌లో ఉన్నాయి.
ఎంత హాయిగా చక్కగా బంగారు తల్లిలాగా 450 తగ్గిస్తుంది, ఒక ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తుంది.
10% ఆఫ్ అన్నిటిపైన, ఫ్రీ షిప్పింగ్. ఆ! <laughs> ఫ్రీ షిప్పింగ్.
అంటే ఆ లెక్కన మనం ఎంత పెట్టి
4150 అట్లా ఫ్రీ షిప్పింగ్ ఎక్కడైనా అంతే.
కొనుక్కుంటే మీ ఇంటికి వచ్చేస్తాం. చక్కగా మహేశ్వరి చందేరి క్లాత్ బాగుంటుంది, మంచి క్లాత్ మన ప్యూర్లోకి వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
తర్వాత చక్కగా చిన్న బుటీ స్టైల్, రెగ్యులర్గా కాకుండా ఇది ఎంబ్రాయిడరీ చేశారు.
మంచిగా. Embroidery, machine ఎంబ్రాయిడరీ.
మరి చీరకింత ఎంబ్రాయిడరీ అంటే ఎక్కువే కదా.
ఆ! అంతే. అంతే.
బాగా అప్పుడు అసలు వదిలేవాళ్ళం కాదు ఈ చీరలు.
అస్సలు చాలా ఎంత చాలా డ్యూరబిలిటీ ఉంటాయి.
అవును, ఉంటాయి.
చాలా రోజులైనా అలాగే ఉంటున్నాయి.
ఎలా కట్టుకున్న హాయిగా ఉండే శారీస్ ఇవి.
హ్మ్.
వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ అండి, అదే బ్లౌజ్కి వెళ్ళిపోండి, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది చీర, చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది.
అదే బ్లౌజ్. చాలా బావుంటది. 4650.
సో ఇందులో మనకి 10% డిస్కౌంట్ ఉంది, ప్లస్ మళ్ళీ మనకి ఫ్రీ Shipping ఉంది.
హ్మ్. Free shipping. హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, ఇంగ్లీష్ కలరు చాలా బాగుంది.
చాలా light weight, easy to drape.
ఇది ఏంటంటే మనకి చక్క ప్రింట్ కాదు ఏం కాదండి, ఇది embroidery work, machine embroidery sari అంతా చేశారు.
Machine embroidery.
క్లాస్ లుక్ ఉంటుంది శారీ.
చిన్న చిన్న పార్టీస్‌కి కూడా కట్టుకోవచ్చు ఆంటీ మీలాగా. కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు ఉండాలి.
చక్కగా లైట్ స్టార్చ్ పెట్టుకుని అలా చక్కగా బ్లౌజ్, లేదు మెత్తగా కట్టుకుంటాం మల్చందిరి డ్రెస్సెస్ లాగా అనుకుంటే మీరు అలా ఇప్పుడు ప్రస్తుతం అదే నడుస్తుంది.
హ్మ్. ఆ! 4000కి డ్రెస్ వస్తుంది మల్చందేరిలో.
ఇప్పుడు హాయిగా చీర సేమ్ అదే ఫ్యాబ్రిక్లో
అవును. సారీ. ఫ్రీ షిప్పింగ్. అదే ఇవాళ అన్నీ అవే ఫ్యాబ్రిక్ ఆంటీ. కలర్స్ వేరు, డిజైన్స్ వేరు. కొంచెం ప్రైస్ 4650, 4250 ఆ రేంజెస్‌లో ఉన్నాయి.
అలా వస్తాయి.
ఇవన్నీ జరీ వీవింగ్ ఇప్పుడు.
సరే, అలా సింపుల్ వద్దు అని అనుకున్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు కదా.
హ్మ్. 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 ఇవి చాలా హెవీగా ఉంటాయి.
ఇవి బాగా మన్నుతాయండి పిల్ల దగ్గర, నేను అన్నాను కదా, కానీ ఎందుకంటే స్టార్టింగ్లో తీసుకున్నాను నీ దగ్గర, అలా కడతానే ఉన్నామంటే నాకే విసుగెత్తి బీరువాలో పెట్టాను ఆ చీరలు, ఎందుకంటే బాగా మన్నకం ఉండే శారీస్ ఇవి, చాలా బాగుంది,
బ్లౌజెస్ కూడా బ్రోకెట్ బ్లౌజెస్ వస్తాయి. మంచిగా. <giggles> ప్యూర్. అవును. మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటాయి. హ్యాండ్లూమ్ మెత్తగుంటాయి.
మెత్తగా ఉంటాయి, కంఫర్టబుల్.
కంఫర్టబుల్.
మీరు కావాలనుకునేవారు ఇక్కడ దగ్గరలో ఉన్నవారు మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడమే బెటర్ అండి, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి.
హ్మ్.
దీని టేస్ట్ కొంచెం డిఫరెంట్. అసలు పేస్టల్ కలర్స్ పరిచయం చేసిందే మనకి హర్ష.
<giggles>
అప్పటి వరకు కూడా పేస్టల్ ఉంటాయా అంటే ఉన్నాయేమో ఎక్కడెక్కడో మనకు తెలియదు, కానీ సోషల్ మీడియా ద్వారా ఒక రకంగా పేస్టల్ అంటే వీడియో వెళ్ళిపోయేది గుర్తుంది.
అవును. అవును. అవును.
తర్వాత ఇంకా అంటే
పట్టులో పేస్టల్స్ అని చెప్పిందే మనం.
అవును, చాలా అసలు ఆ కలర్స్ కోసం ఎక్కడెక్కడి నుంచో మన హర్ష దగ్గరికి వచ్చేసేవారు. సో ఇప్పటికీ కూడా అలాగే ఆ కలర్ కాంబినేషన్స్ అట్లాగే మెయింటైన్ చేస్తుందండి. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే హాయిగా 1500 నుంచి స్టార్ట్ అవుతాయి, 50,000 వరకు కూడా ఉంటాయి. స్టోర్ విజిట్ చేయండి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడ మనం బ్లౌజెస్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ చేశాను, నేను అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను నా బ్లౌజెస్ కూడా. మీరు కావాలనుకుంటే చక్కగా శారీ బ్లౌజ్ ఇప్పుడు అందరూ అలాగే చేస్తారు కదా, హాయిగా తెప్పించేసుకోవచ్చు.
అవును. అవును. మొత్తం అంతా
ఇప్పుడు ఎంతవరకు ఉంటుంది?
4650, 10% ఆఫ్. మంచి వీవింగ్ బ్లౌజ్ వస్తది.
చాలా బాగుంది చక్కగా, అసలు ఎంత బాగుందండి, మెత్తటి హ్యాండ్లూమ్ బ్లౌజ్ హాయిగా ఉంది శారీ.
మంచిగా మీరు మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు బ్లౌజ్.
ఇది కూడా బాగుంది కలర్. చెప్పాను కదా కొంచెం తను తీసుకొచ్చేవన్నీ కూడా పేస్టల్ షేడ్స్, కొంచెం ఇంగ్లీష్ కలర్స్, అంటే మధ్యస్థంగా ఉండే కలర్స్ అలా తెస్తుంది. మరీ ఎర్ర నెరుపులు ఆకుపచ్చలు అలా తీసుకురాదు. సో ఆ కలర్స్ ఇష్టపడేవారు మీరు చక్కగా కనెక్ట్ కావచ్చు.
ఇది కూడా అదే రేంజ్.
ఇది కూడా అలా ఉంది కొంచెం.
కొంచెం బూటీ స్టైల్ మారింది. కొంచెం పెద్ద బూటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్ వీవింగ్ పళ్ళు వస్తది. అండ్ వీవింగ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వచ్చింది.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చందేరి ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో కదా, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
ఆ! ప్యూర్ ఇంకా.
మనం ఎంతసేపు చందేరి అంటే జరీ బోర్డర్లు అవే అనుకుంటాం, కానీ చందేరిలో మహేశ్వరి చందేరిలో ఇలా వీవింగ్ తోటి చాలా వస్తాయి. కొంతమంది ప్రింటే తెస్తారు, ప్రింట్ అందరం కడతాం, కానీ ఇదైతే పట్టు చీర లెక్కన ఉంటుంది మనకి.
హ్మ్. అవును. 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 హ్మ్. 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 మంచి ఇండియా స్టైల్‌లో ఉంటది కట్టుకుంటే. సేమ్ అలాగే డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి.
కట్టుకుంటే కూడా చాలా బాగుంది. అవును, ఈ కలర్ ఎంత బాగుందో,
ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంటది.
పీచ్ కలర్. ఇది బుటీ మారిందండి. హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హ్యాండ్స్కి బార్డర్, ఇక్కడే బ్లౌజ్ కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు.
4650.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ మాత్రం భలే తెచ్చావు కదా, చాలా బాగుంది.
<laughs> నా స్టైల్ కలర్స్. యాక్చువల్లీ ఇందులో డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
నీ స్టైల్ కలర్స్ అదే వెతుకుతున్నాను, ఏ ఇందులో ఎక్కడ ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి.
అచ్చా, కానీ ఇవన్నీ కూల్ కలర్స్ అండి.
ఉన్నాయి.
ఈవినింగ్ ఇప్పుడు మనకి వింటర్లో కట్టుకోవడానికి హాయి చీరలు
ఇక్కడ ఇప్పుడు సమ్మర్ లాగే ఉంది కదా! అంటే వింటర్ ఎక్కడుంది?
అలాగే ఉన్నాయి, చెమటలు పోసేస్తున్నాయి నిజంగా కూడా.
ఈ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్ మంచిగా.
చాలా చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారండి. ఇటు కోకాపేట కానీ అటు బండ్లగూడ జాగిరి లోపల లోపలికి అన్నీ చాలా నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఎంతోమంది పలకరిస్తూ ఉంటారు. సో ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. సంప్రదాయ డిజైనర్ స్టూడియోకి వస్తే డెఫినెట్గా తన దగ్గర ఏంటంటే క్లాసిక్ కలెక్షన్ ఉంటుంది, మీకు నచ్చుతుంది కూడా. సో మీరు అవకాశం ఉన్నవారు ఎవరైనా కొత్తగా అట్లా వచ్చిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారా?
హ్మ్. వస్తున్నారు గద్వాల్ కావాలని మీరు చెప్తుంటారు కదా! గద్వాల్‌కొచ్చారు. లాస్ట్ టైమ్ మనం ఇక్కత్ పెట్టినప్పుడు ఇక్కత్ కోసం వచ్చారు. ఇక్కత్ అయితే లాస్ట్ టైమ్ హిట్.
హిట్.
ఆ!
అవునా, మళ్ళీ ఇక్కత్తు కూడా చాలా వచ్చేస్తున్నాయండి.
అవును.
పటోలాను ఇక్కత్తు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ ఇదే వీడియో అయిపోతుందని నేను చేయట్లేదు. ప్యూర్ పట్టులో కూడా ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా అసలు మీరు ఎలా అయితే క్లాస్గా కోరుకుంటారో ఆ కలెక్షన్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుంది. ఇవే పట్టు చీరలు, ఇదే జరీ కూడా ఇవన్నీ బయట దొరుకుతాయి, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
అవును.
ఆ బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి.
అవును. అంతే.
సో మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేయండి. చీరలు మాట్లాడించేస్తే నాకు ముందు ఓపిక లేదు, నువ్వు మాట్లాడుకోపో అన్న. ఈరోజు చీరలు మాట్లాడిస్తున్నాయి.
<laughs> ఏయ్!
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. డార్క్ అయినా కూడా భయపెట్టే డార్క్ కాదు, అది చాలా
Dark colour. ఆహా! కొందరు డార్క్ కావాలనుకుంటారు కదా! అంటే నాకెందుకో ఈ మెటీరియల్‌లో ఈ డిజైన్ నచ్చింది బాగా డార్క్ కలర్స్‌లో.
ఎంత బాగుందో, చాలా బాగుంది. అంటే మనం దగ్గర దగ్గరగా లక్ష బూటీ అనుకోవచ్చేమో, లక్ష బూటీ ఉండదేమోలే, 10,000 బూటీ ఉండొచ్చా చెప్పలే.
ఆ! అంతే. అంతే. లక్ష బుట్టి. ఆ! ఉంటది. ఉంటది. దగ్గర దగ్గరగా లోపల నుంచి ఇంత ఇలాగే ఆ!
పోనీ ఓ పని చేయండి, లెక్క పెట్టేసేయండి,
కష్టం. నన్ను లెక్క పెట్టమంటే కష్టం.
అక్కడే పడుకుంటావు. ఓ 10 లెక్క పెట్టి టేబుల్ మీదే పడుకుంటావు. ఇది బ్లౌజ్ అండి, బాగుంది.
<laughs> అవును.
అంటే మెత్తగా ఉండాలి, హ్యాండ్లూమ్ పట్టులా ఉండాలి, కట్టుకుంటే హాయిగా ఉండాలి, బడ్జెట్ ఉండాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎంతవరకు ఉంది? అంతే, 4650లో చక్కటి చీరలు, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది, మెత్తగా ఉంది.
4650. హ్మ్.
ఇది వైన్ కలర్, ఎంత బాగుందో, చాలా బాగుంది. యాంటిక్లో వచ్చిందండి బార్డర్ కానీ పళ్ళు కానీ. Plain blouse,
Plain blouse. Border వస్తది బ్లౌజ్‌కి.
సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే.
హ్మ్.
బడ్జెట్ రేంజ్లో ఎంత బాగున్నాయో నిజంగా. ఒక్కొక్కసారి చాలామంది టైటిల్ చూసి ఈ చీరలు ఉన్నాయిలే అని కొంతమంది కనెక్ట్ అవ్వరు, ఆ రోజు వ్యూస్ తక్కువ ఉంటూ ఉంటాయి, కానీ నిజంగా మిస్ అయిపోతారు. నాకు ఒక్కొక్కసారి నేను నా దగ్గర ఏంటంటే ఇక్కడ మాత్రమే దొరుకుతాయి ఇవి అద్భుతం ఇలాంటి టైటిల్స్ పెట్టాను నేను. ఏదుందో అది ఓపెన్గా మనం చెప్పాలి అన్నట్టు.
అంతే. అంతే.
కానీ మీరు ఓపెన్ చేయకపోతే మాత్రం మిస్ అయిపోతారు.
కాదంటీ ఆ రోజు చూడకున్నా నెక్స్ట్ డే, నెక్స్ట్ డే కూడా చూస్తున్నారు.
తర్వాత స్లోగా స్లోగా వెళ్తారు, చూస్తున్నారు,
వెనక్కెళ్ళి చూస్తున్నారు. ఎందుకంటే 2 డేస్ బ్యాక్‌ది కూడా మాకు ఇవాళ రేపు అలా వస్తాయి కదా ఎంక్వైరీస్. అప్పుడు తెలుస్తది చూస్తున్నారని.
వస్తాయి వస్తాయి. అవునవును, వెంటనే కుదరకపోయినా ఒక్కోసారి టైటిల్ బట్టి మీరు ఆగకండి, ఓపెన్ చేసి చూసుకోండి.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇవి చక్కగా డైలీ వేర్ కట్టుకుంటారు, మీ అందరూ తెలుసు ఇలా అయితే ఎలా బాగుంటాయి అనేది.
హ్మ్. హ్మ్.
మంచి handloom sari plus best price ఉంది అండ్ ఫ్రీ షిప్పింగ్.
హ్మ్. హ్మ్. అవును. Free shipping. 10% off.
ఎంత ఇది చూడు పట్టు చీరలాగా ఎంత బాగుందో కదా.
<chuckles> Maroon colour.
10% డిస్కౌంట్ ఉంది, మనకు చక్కగా 4000 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. చేంజ్లో చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
Free shipping.
ప్లస్ అంతా ఉంది కాబట్టి ఓహో పళ్ళు మారింది, బ్రొకెట్ బ్లౌజ్ బ్రొకెట్లో వచ్చిందండి.
Brocade blouse.
ఇది కూడా దొంగలాగా ఉండేది కాదు, ఆ చందేరి ఫ్యాబ్రిక్ మీదే చేశారు. ఇవి చాలా బాగున్నాయి,
Orange colour.
ఇప్పుడు ట్రెండింగ్ కదా.
<laughs> అవును.
చిన్న బుట్టి చక్కగా ఉందండి, చిన్న చిన్న బార్డర్ రెండు వైపులా పళ్ళు.
చాలా బావుంది.
Plain blouse.
కొన్నింటికి ప్లెయిన్ వచ్చింది కదా, కొన్నింటికి బ్రొకెట్ వచ్చింది.
Plain వచ్చింది. కొన్నిటికి బ్రోకెట్ వచ్చింది.
కానీ డెఫినెట్గా దీని దగ్గర ఏంటంటే మీరు రెగ్యులర్ కలర్లు కాకుండా తీసుకుంటారు, అది మాత్రం ఉంటుంది. అలాగే ఈ మార్కు చీరలు ఈఎంఐ దగ్గరే ఉంటాయి. ఇవి మళ్ళీ ఎక్కడ లేవు, నాకు ఎక్కడెక్కడ
ఈ మధ్యలో చేయలేదా ఆంటీ మీరు? నేను అలాగే చూసుకొని పెట్టుకున్నాను.
ఎక్కడా చేయలేదు అసలు. అసలు తేరు ఈ చీరలు ఎవరు తీసుకురారు.
అవును. చేయలేదు. చాలా అంటే అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఎక్కువ.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అది అంతే.
చాలా మంచి డిమాండ్ ఉన్న సారీస్ యాక్చువల్‌గా ఇవైతే.
ఇవి అవును, అసలు మామూలుగా పెట్టగానే కూడా ఎప్పుడు అయిపోతూ ఉంటే తనకు స్టోర్లో కూడా ఎప్పుడు అయిపోతూ ఉంటాయండి, ఉండవు అసలు ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటిది ఎవరు ఎందుకో తీసుకురారు. సరే ఎవరి టేస్ట్ వాళ్ళది, కానీ మనకైతే హర్ష దగ్గర ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయి.
అంతే. దొరుకుతాయి. 4650, 10% off.
అవును, ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్ వచ్చింది.
Grey.
యాష్ అని కూడా అనలే, ఒక రకమైన అలా చాలా బాగుంది.
Greyish blue. హ్మ్.
ఇలా సారీ మెత్తటి క్లాత్ కదా, భలే ఉంది.
రేర్ కలర్స్. ఆ! చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ అన్నిటికంటే ఎక్కువ.
లైట్ వెయిట్ ప్లస్ జరీ మంచిగా ఉంది. మనకి అయ్యో 4000 పెట్టుకున్నాం, 5000 లోపే కొన్నాం బాగుండదేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి.
హుహు.
The best sari, చక్కగా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
హ్మ్.
నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నా దగ్గర ఇదే ఉంది.
ఇదే ఉంది. ఇదే డిజైన్‌లో తీసుకున్నా స్టార్టింగ్‌లో.
ఇదే డిజైన్లో ఎప్పుడు స్టార్టింగ్ ఛానల్ స్టార్టింగ్లో కొన్నదండి ఇది.
ఆ! స్టార్టింగ్‌లో.
అప్పుడు కూడా నేను భలే ఈ అమ్మాయి పెడుతున్నప్పుడు ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అనుకుంటూ తీసుకున్నా.
<laughs>
ఇప్పటికీ ఉంది నా దగ్గర ఈ చీర. నేను ఎవరికి ఇవ్వలేదు, నా చీరలు చాలా అందరికీ ఇస్తూ ఉంటాను, కానీ ఈ చీర ఇవ్వలేదు. ఎందుకంటే మెత్తగా ఉంటుంది, గమ్మున ఎమర్జెన్సీగా మనకు కావాలనుకున్నప్పుడు కట్టుకోవచ్చు అన్నట్టుగా ఉంచుతాను
సేమ్ 4650, 10% off.
అంతే. చక్కగా Plain blouse, colour కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది ఇది కూడా.
Plain blouse border వస్తది. Light green.
Next colour ఇది కూడా బాగుందండి. ఇదంతా కూడా జిగ్జాగ్ డిజైన్ లాగా మొత్తం శారీ అంతా వస్తుంది. జరీ మంచిది ఉంటుంది. మళ్ళీ దీనికి ఏమో ఇలా బ్లౌజ్ వచ్చింది, కానీ రెండు కలర్స్ బాగున్నాయి.
Brocade blouse ఇచ్చారు. సేమ్ డిజైనే గాని మారింది. ఆ! రెండే ఉన్నాయి ఆంటీ కలర్స్ డిజైన్‌లో.
రెండే ఉన్నాయి. అయ్యో
దొరకలేదు. ఇప్పుడు ఇవన్నీ నా కలర్స్ ఇంకా.
ఇది కూడా బాగుంది. చిన్న చిన్న బుటీ అంటే ఇంక పెద్ద డార్క్ కలర్స్ కాదు, అలానే లైట్ కూడా కాదు, మధ్యస్థంగా ఉండే కలర్స్.
హ్మ్. మంచి కనకాంబరం కలర్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ బ్లూ, మనం బ్లూలో చిన్న బుటీ కదా.
ఇవి సిల్వర్ జరీ. ఇందాక గోల్డ్ జరీ చూసాం కదా! ఇవి సిల్వర్ జరీ.
అచ్చా, అది గోల్డ్.
ఆ! ఆ! ఇవన్నీ గోల్డ్, ఇవి సిల్వర్ ఇప్పుడు.
రెండు బాగున్నాయి.
ఆ!
అలానే సిల్వర్ ఇంకా హైలైట్ అవుతుంది ఫ్యాబ్రిక్ మీద మనకి హ్యాండ్స్కి బార్డర్.
సిల్వర్ లైట్ కలర్స్ మీద సిల్వర్ ఇంకా బాగా కనిపిస్తది.
ఎంతవరకు ఉందమ్మా?
4650 అంతే.
అంతే, అన్నీ అదే ధర.
10% ఆఫ్.
పెద్ద బార్డర్కి వెళ్తారా లేకపోతే లెక్క పెడతారనుకుంటే లక్ష బుట్టీకి వెళ్తారా, ఎలా అయినా ప్లాన్ చేసుకోండి.
అన్నీ అవే. <laughs> ఆ! అవును.
నేనైతే కట్టాను, ఎప్పుడు 4 years back కట్టాను ఈ అమ్మాయి దగ్గర ఫస్ట్ వచ్చినప్పుడు ఛానల్ ఫస్ట్లో.
అవును.
ఇప్పటికీ కూడా మన్నుతున్న చీర. సో మీరు అంటే నేను కట్టాను కాబట్టి చెప్పాను, ఆ అమ్మాయికి ప్రమోషన్ కోసం చెప్పలేదు.
<laughs>
మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జాబ్ చేసేవారికి కూడా కూల్ కలర్స్ హాయిగా ఉంటాయండి. ఒకటి 2 సార్లు కట్టుకోండి, తర్వాత డ్రై వాష్కి ఇవ్వండి, వాడిని లైట్గా స్టార్చ్ లాగా అట్లా ఏదైనా చేయమంటే
సాఫ్ట్ పాలిష్ చేస్తే బాగా అయితాయి ఇంకా.
బాగుంటుంది.
ఇది కూడా బాగుంది. అదే నీ మార్క్ కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ <chuckles> సిల్వర్ జరీ పైన ఇంకా బాగా ఎలివేట్ అవుతున్నాయి.
అవును,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తది.
ప్లెయిన్ బ్లౌజ్ దీనికి. ఇది కూడా బాగుంది. తను చాలా ఓపిక్గా వెతుకుతుందండి. నాకు తెలిసి మరి ఆ వీవర్ దగ్గర ఇన్ని రంగులు దొరుకుతాయా?
<laughs> దొరుకుతాయి. అంటే ఒకే దగ్గర దొరకవు, వెతకాలి.
దొరకవు. సేమ్ శారీస్ కోసం వెతుకుతూ వెతుకుతూ కొనాలి అంతే.
ఆ! వెతకాలి. అంతే.
లేకపోతే ఇలా దొరకవండి. ఇలా ఇంత మంచి కలర్స్ అందరికి నచ్చేలాగా ఇలా దొరకవు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ చందేరి శారీస్. వీటి మీద చక్కగా బార్డరు, మంచి రిచ్ లుక్లో, మంచి ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటాయి శారీస్. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది.
కొంచెం మీరు చేసి ఇంకా కాంపిటీషన్ ఎక్కువైంది కదా ఆంటీ.
అవును, <laughs> ఇవి హ్యాండ్లూమ్ కదమ్మా, కాంపిటీషన్ ఏమున్నా కానీ కొన్ని కొన్ని అయితే దొరకవు.
ఇంకెక్కువ వెతుక్కోవాలి. ఇంకెక్కువ వెతుక్కోవాలి. అవును. అవును.
ఇది హ్యాండ్లూమ్, మళ్ళీ ఇంకెవరు తీసుకొచ్చినా ఎలా ఉంటుందో తెలీదు.
హ్మ్.
నువ్వు డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళ్తావు, ఆ ప్రదేశంలో ఎక్కడ తయారవుతుందో అక్కడికి వెళ్తుందండి, చక్కగా తీసుకొస్తుంది, బడ్జెట్లో వస్తుంది, ప్లస్ మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
హ్మ్. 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 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది ఎంత బాగుందో చీర.
10% ఆఫ్. ఇప్పుడు ఇవి మహేశ్వరి చందేరిలోనే టిష్యూ ఫస్ట్ టైం వచ్చాయి.
టిష్యూనా? ఓ, ఏంటి చందేరిలో ఈ బడ్జెట్లో మనకి కొంచెం మంచి బడ్జెట్లో టిష్యూ కూడా.
మనకి ఇది కూడా 5000 ఆంటీ, అంతే.
అదే అంటున్నాను, మంచిగా వచ్చింది కదా.
5150 ఈవినింగ్ ఫంక్షన్స్‌కి వాటికి చాలా బాగుంటాయి.
అసలు ఎంత బాగుందమ్మా అసలు.
టిష్యూ అంటే మళ్ళీ మీరు చూడండి సాఫ్ట్ ఉంది.
బిరుసు టిష్యూ లాగా, కొయ్యి ముక్కలాగా అలా.
అస్సలు లేదు. హ్యాండ్లూమ్ చందేరిలో, కాకపోతే cotton by tissue.
Cotton by tissue వస్తుంది.
అవును.
మరి పట్టు బై పట్టు టిష్యూలో చందేరి కావాలంటే అవి కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అది ఉన్నాయి. బట్ ఇవైతే కాటన్ బై టిష్యూ. అంటే మాకు అంత ఎక్స్‌పెన్సివ్ వద్దు, టిష్యూ కావాలి అనుకున్న వాళ్ళకి రైట్.
అలా కానీ చాలా బాగుంది కదా.
హ్మ్.
అదొకటి ఇదొకటి ప్లాన్ చేసుకోవచ్చు మనం.
ఆ!
రిచ్ లుక్లో ఉంది శారీ, బాగుంది.
అవును. 5150 10% ఆఫ్.
మళ్ళీ దీని మీద ఒక 500 పైన తగ్గిపోతుంది.
అంటే 4500లో వచ్చేస్తది, ఫ్రీ షిప్పింగ్.
చాలా చాలా బెస్ట్ ప్రైస్ అసలు.
ఆ!
మంచి ధరలో మంచి క్వాలిటీ శారీస్ వస్తున్నాయండి. చిన్న చిన్న ఫ్యాన్సీ చీరలు ఆ వాటికంటే కూడా ఈ హ్యాండ్లూమ్ చీర బెటర్.
హ్మ్.
లైట్ టిష్యూ తోటి మన టిష్యూ పట్టు చీరలు వచ్చేసి, సో బెనారస్లో
అవును. అలాగే సేమ్ బనారస్ టిష్యూలో అలాగే ఉన్నాయి.
అలా ఉంది సేమ్. చక్కగా మంచి ధరలో డిజైనర్ బ్లౌజ్.
ఆ!
పైగా ఇది కూడా స్టిఫ్గా ఉండేది కాదు, ఈ చందేరి మీదే మనకి మొత్తం ఇచ్చేసారు వీవింగ్.
అంతే. సాఫ్ట్. బ్రోకెట్ చేశారు మొత్తం.
మెత్తగా ఉంది, క్లాస్గా తీసుకొస్తుంది రండి అమ్మాయి.
చాలా సాఫ్ట్ ఉంటది.
మళ్ళీ అలా అలా పిచ్చి పిచ్చి తేదు కాబట్టి మనకు ఆ భయం లేదు.
<laughs> ఆ! గ్రే కలర్, మంచి టిష్యూ గ్రే.
ఎంత బాగుంది. టిష్యూ వచ్చి పెద్ద రేటు కూడా కాదండి, 5150 వచ్చేస్తుంది అంతే ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆహా! 4500 చేంజ్, ఫ్రీ షిప్పింగ్ అంతే. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా చాలా బాగుంది. నేనైతే ఇదొకటి అదొకటి సమస్య లేదు, ఇంకా అంత బాగున్నాయి కదా.
<laughs> ఐస్ బ్లూ కలర్, మంచి ఐస్ బ్లూ కలర్.
ఈవినింగ్కి ఫంక్షన్ కట్టుకుంటే అసలు ఎలా ఉందంటే ఇది జార్జెట్ టిష్యూ వచ్చాయి కదా, సేమ్ ఆ శారీలా ఉంది.
చాలా బాగుంది. ఏజ్ వాళ్ళన కట్టుకోవచ్చు. మా ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. అవును. అవును.
జార్జెట్ టిష్యూ ఇలాగే ఉందండి, ఇంకొంచెం బరువు ఉంది చీర తప్పితే సేమ్ అలాగే ఉంది శారీ. వీటికి చక్కగా బ్రొకెట్ బ్లౌజులు వచ్చాయి.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తది.
ఎంత బాగుందో శారీ.
నెక్స్ట్ కలర్ ఇంకొక లెక్కలో ఉంది, అంత బాగుంది.
అప్పుడు స్టార్టింగ్‌లో అసలు ఈ కలర్ లైలాక్ కలర్ హైలైట్ చేసిందే మనం ఆంటీ.
కదా,
ఆ!
ఇది కూడా చాలా బాగుంది. ఇది అసలు అయితే ప్యూర్ టిష్యూ పట్టు ఉంటుంది చూసా, సేమ్ ప్యూర్ టిష్యూ పట్టే.
చాలా బావుంది. ఆ! అసలు ఈ 4500 అని మనం చెప్పే వరకి తెలీదు అవతల వాళ్ళకి అస్సలు.
తెలియదు అసలు. అసలు మీరు కడితే తెలియదు.
ఆహా!
ఒకవేళ ఇది తీసుకొచ్చి ఇంకా ఎక్కువ వేసుకుని ఇంక మనం ఏం చేయలేం.
ఆ!
కానీ మనకైతే హర్ష దగ్గర, ఎందుకంటే సాధ్యమైనంత వీళ్ళందరూ మేమందరం కలిసి చేయటం ఇదంతా కూడా ఒక మంచి ప్రైజ్ ఇస్తున్నారు వాళ్ళు.
<laughs> అంతే. అంతే. అంతే.
చక్కగా మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఇవి అయిపోయాయి అనుకో, ఎవరన్నా కావాలంటే మరి కొంచెం టైం పడుతుంది,
యాక్చువల్‌గా అయితే ఆ టైం పడతది. మళ్ళీ నేనెళ్ళాలి. మీకు తెలుసు కదా!
మళ్ళీ వెళ్ళాలి.
మధ్యవర్తులు అస్సలు మళ్ళీ నేనెళ్ళాలి.
అవునవును, వాళ్ళ ద్వారా వెళ్ళదండి, ఇంక ఏజెంట్లు అలా వెళ్ళదు, తనే తిరుగుతుంది.
ఆ! అట్లా ఏం లేదు.
ఇదిగో ఎంత బాగున్నాయి, ప్యూర్ టిష్యూ పట్టు కంటే కూడా బాగున్నాయి శారీస్ ఇవి.
హ్మ్. చాలా బావుంది. 4500 వచ్చేస్తది. అంతే.
5150ది 10% డిస్కౌంట్లో 45కి ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
10% off, free shipping. హ్మ్.
అసలు మొత్తం ఇందులో ప్యూర్ మహేశ్వరి చందేరి.
హ్మ్.
అసలు ఆ టైటిల్ చూడగానే ఆ రెగ్యులర్ చీరలే కదా అని అనుకుని మీరు ఓపెన్ చేయకపోతే మిస్ అయిపోయినట్టే చీరలు.
అంతే. <laughs> అంతే.
ఒక్కదాన్ని మించి ఒకటి కలర్ అండి, చాలా బాగున్నాయి.
అంతే. అంతే.
అలాగే బొటిక్ కూడా ఉంది కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ఇక్కడే అన్నీ రెడీ చేసుకుని పంపించేసుకోవచ్చు కదా,
ఫాల్, పీకో, బ్లౌజ్ అన్నీ చేసిచ్చేస్తాం.
అన్నీ అయిపోతాయి. మీకు ఎలా కస్టమైజేషన్ కూడా ఉంటుంది, వర్క్ కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు ఛాన్స్ దానికి ఇచ్చేసి ఇప్పుడు మొన్న నువ్వే కుట్టేమో నాకు ఐడియా లేదన్నా అలా అన్నా కూడా తన సజెషన్ మీకు ఇస్తుంది. సంప్రదాయ డిజైనర్ స్టూడియో, మన Harsha designer studio, <laughs> Gachibowli TNGO colony.
అంతే. <laughs>
So మీరు రావాలి అని అనుకుంటే అన్నీ ఉంటాయండి. మొత్తం ఒక 1500 నుంచి స్టార్ట్ అవుతాయి 50,000 వరకు. ప్రతిదీ కూడా ఇలాంటి పేస్టల్ కలర్స్ డిఫరెంట్, అదే చీర గద్వాలు అదే కంచిపట్టు, కానీ అందులో చాలా కొత్త కలెక్షన్ కొత్త డిజైన్స్ తెస్తుంది. సో ఒకసారి విజిట్ చేయండి, దగ్గర ఉన్నవారు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అంతే. Thank you so much అండి.
అంతే. Thank you.